అక్కపూర్ గ్రామానికి చెందిన 70 కుటుంబాలు ఈ నెల 22వ తేదీన మాచారెడ్డి మండల అటవీశాఖ కార్యాలయం ముట్టడి చేస్తామన్న రైతులు. కామారెడ్డి జిల్లా మాచారెడ్డి మండలం అక్కపూర్ గ్రామానికి చెందినటువంటి సర్వే నెంబర్ 22/1Aలో గల పోడు భూములకు పట్టాలు ఇవ్వాలని, తాత్కాలికంగా పంట పండించుకోవడానికి హక్కు పత్రాలు ఇవ్వాలని గ్రామానికి చెందిన రైతులు గడ్డం మధు, సంతోష్ కుమార్, చిన్న చంద్రం, రాజేందర్, దుర్గయ్య, నర్సవ్వ, బాల్ నర్సు, లక్ష్మీ, గంగమణి, ఎల్లయ్య అన్నారు. మా తాత ముత్తాతల నుంచి ఇదే సర్వే నెంబర్లో పంటలు పండించుకొని బతుకుతూ ఉన్నామని, గత సంవత్సరం నుంచి మండల forest deputy officer Ramesh, beat ఆఫీసర్లు మహేశ్వరి, స్వప్న చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారని అన్నారు.
సరైన చర్యలు తీసుకోవాలి.
జిల్లా కలెక్టర్ ప్రభుత్వ సలహాదారు మహమ్మద్ షబీర్ అలీ, ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి చొరవ తీసుకుని మా భూములకు పట్టా పాస్బుక్ పత్రాలు ఇవ్వాలని వేడుకున్నారు. కావాలని మండల forest deputy officer Ramesh, beat officers Maheshwari, Swapna చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా అధికారులు మాకు న్యాయం చేయగలరని వేడుకున్నారు. లేకపోతే ఈ నెల 22వ తేదీన మండల ఫారెస్ట్ కార్యాలయాన్ని ముట్టడి చేస్తామని డిమాండ్ చేశారు.
పోడు భూముల పట్టాలు, మా భూములు మాకు. మా భార్య పిల్లలకు, వాళ్ళ ఇంటి కుటుంబాలకు మేము నా పాదాభివందనాలు తెలియజేస్తూ మమ్మల్ని ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు మమ్మల్ని ఆదుకోవాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. బీసీ ఎస్సీ my రోజు నాడు అక్కపూర్ వచ్చి బస్ స్టాండ్లో ఏమి హామీ ఇచ్చినావు? తమ్ముళ్ళారా, మొత్తం నాకు ఓటేయండి, నేను గెలిచిన తెల్లారి మీకు పోడు భూములు పట్టాలు ఇస్తాను, హక్కు హామీలు కల్పిస్తా, చౌకీదారుల చెడ్డీల ఉత్సవపిస్తాను అన్నా. నీ ఎటువై మాట అని అడుగుతున్నా, ఒక ఎస్సీ బిడ్డనే అడుగుతున్నా, నువ్వు ఏమీ వేయలేవు మమ్మలను. మా అమ్మ షబీర్ అలీ గారు మళ్ళా అక్కపూర్ అడుగు పెట్టి రాకుండా నువ్వు ఇది చూసుకోవద్దు, నా 70 కుటుంబాలను ఆదుకోవాలని చెప్పి నీకు నేను విజ్ఞప్తి చేస్తున్నా. రేవంత్ రెడ్డి గారు, నువ్వు ప్రతి సోషల్ మీడియాలో లేచినావు, ప్రతి పేపర్లో లేచినావు. నువ్వు అన్నా రేవంత్ రెడ్డి అన్నా ఏం చెప్పినావు? నేను హక్కు పత్రాలు ఇస్తా, మీరు మంచిగా ఉండాలన్నావు. నువ్వు దళితులకు పోడు భూముల పట్టాలు ఇస్తాను. మా అమ్మ షబ్బీర్ అలీ గారు, నువ్వు మా గల్లి గల్లి తిరిగితే మేము సున్నాయి డప్పులతో ఒక ఎస్సీ బిడ్డనై నేను కాళ్ళ గజ్జలట్టుకుని ఆట ఆడిన నిన్ను గౌరవంగా ఓటేపించిన రోజు ఉన్నది. ఇలా నేను చనిపోతే నా భార్య పిల్లలు ఒక కుక్క బతికాయ ఒక రోడ్డు మీద హైదరాబాద్ లో చెత్త డబ్బా కాడ ఏ రకంగా కుక్కలు తింటాయో నా పిల్లలు ఆ రకంగా తినే పరిస్థితికి వచ్చింది. అయినా మాకు నువ్వు పోడు భూములకు మాకు పట్టాలు ఇప్పియాలని చెప్పి నిన్ను మరే మరీ మేము కోరుకుంటున్నాం. షబ్బీర్ అలీ గారు, నిన్ను ఏం మేము విమర్శిస్తలేం. దయచేసి మా గురించి నువ్వు
గడ్డం మధు, అక్కాపూర్ గ్రామం, మాచేడ్ మండల్. ఫారెస్ట్ పోడు భూములు ఇవి గత నెల 15 రోజుల నుంచి మేము యుద్ధం చేస్తున్నాము. ఇప్పటికీ ఎఫ్ఆర్ఓ, ఆర్డీఓ, కలెక్టర్ ఆఫీసు ఇవన్నీ తిరిగినప్పటికీ మాకు న్యాయం లేదు. మాస్ లైన్ కూడా అందరి దృష్టికి తీసుకొచ్చినాము. విలేకరు ప్రెస్ రిపోర్ట్లో అందరినీ ప్రెస్లో వచ్చేసింది. అయినప్పటికీ మాకు ఎట్లా మాకు సాగు కోసం ఇవ్వాలని కోరుతున్నాము. హక్కుపత్రం అందరికి ఇచ్చినట్టు మాకు కూడా ఇవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
కుమార్, మాది అక్కాపూర్. ఈ భూమిలో గత 40-50 సంవత్సరాల నుంచి మా తాతల ముత్తాతల నుండి ఇక్కడ భూమిలో సాగు చేసుకుంటున్నాం. ఈ భూమి మరి పక్కనే ఉన్న భూమి 22 సర్వే నెంబర్ గల భూమి మాది. దానికి ఆనుకొని ఉన్న కొద్దిపాటి భూమిలో మేము సర్వే చేసుకుంటుంటే 40-50 సంవత్సరాల నుంచి మా తాతలు, మా తాతల ద్వారా మా తండ్రులు, తండ్రుల ద్వారా ఇప్పుడు మేము అదే సాగులో ఉన్నాం. కొద్ది రోజు ఇప్పుడు ఈ పోయిన పంట కూడా ఇందులో పొలం వేసినాం. ఈ పంటకు వచ్చేసి ఫారెస్ట్ అధికారులు దౌర్జన్యంగా అన్ని గుంతలు తీసి మొత్తం గుంతలు తీసి అటు కాకుండా మమ్మల్ని దీంట్లో కాలు పెట్టనీయకుండా ఆల్రెడీ రెండు రెండు కేసులు పెట్టారు ఆల్రెడీ నాపై.
ఎల్లయ్య, గుండెలు ఎల్లయ్య, అక్కపురం, మాచారెడ్డి మండలం, కామారెడ్డి జిల్లా. అయితే ఏమైందంటే పకాతు అయితే మేము కలెక్టర్ ఆఫీసు, ఇక ఇది మన ఈ ఫారెస్ట్ ఆఫీసు, డిఎఫ్ఓ మేడం అందరికి కలిసి వస్తున్నాం. కలిసి వచ్చినా మాకు ఎవ్వలేం సహకరిస్తలేరు. సహకరించని వెదల సుధా మేము ఏదైనా దొయ్యనో దొప్పనో వేసుకున్నా కానీ పైపులు కూడా విక్కపోడు, ఇవన్నీ ధ్వంసం చేసుడు, ఈ రేంజ్ ఆఫీసులో వారేసుడు. ఈ రమేష్ సార్ అన్నయనే ఎంత పెద్ద హోదా వస్తుందో, ఎంత పెద్ద మినిస్టర్ అవుతాడో, మరి ఏమవుతాడో కానీ మా ఉసురు పోసుకుంటుండు, మా కలకల తలుగుతుందా మరి ఆయనకు ఏమవుతుందేమో కానీ మాత్రం ఎవ్వరు స్పందిస్తలేరు. ఈ ధ్వంసం ఏంది, కథ ఏంది? మళ్ళీ ఇప్పుడు సర్వే సార్ సుప్రీంకోర్టు.
సాకలి బాలనర్సు, సంగోళ్ళ బాలనర్సు అంటారు. అయితే ఈ భూమి మా తాతలు మా అయ్యలు చేసుకుంటూ వస్తారు. కానీ ఇప్పుడు మా వద వచ్చినాక ఈ ఏడాదిల్ని కానీ వీళ్ళు ఫారెస్ట్ వాళ్ళు మమ్మల్ని చేయనిత్తలేరు. కానీ అందుకోసమే మాకు చాలా బాధ ఉన్నది. కానీ ఇది ఎట్లనా చేసి మీరు కానీ మాకు ఇప్పియగలరని కోరుతున్నాము. కానీ సర్వే సార్ కూడా వచ్చిండు, సర్వే సార్ తోటి కూడా చెప్పినాం. చెప్తే మీరు ఏమి భయపడకురయ్యా.
మరి మా తాతల నుంచి మా నాన్నల నుంచి ఇప్పుడు మేము చేసుకుంటున్నాం. కానీ ఇప్పుడు భూములు ఇప్పుడు ఈ సుజాత మేడం వచ్చిన నుంచి మొత్తం టైట్ చేస్తుంది. రమేష్ మేడం, సుజాత మేడం వీళ్ళంతా మాకు ఇప్పుడు కేసులు అయినాయి. నిజామాబాద్కు మాకు మాటలు రాని పిల్లగాని పట్టుకొని నేను నిజామాబాద్ కేసుకు తిరుగుతున్నా. నేను నాకు ఓడవుతాడు వెనక పడి ఆడ టక్కరాయి గుద్దినా కానీ మన యాక్సిడెంట్ ఆగు. నేను ఇప్పుడు ఎట్లా అని కేసుకు పోవాలి? నన్ను అడిగేటోడు వాళ్ళు లేడు. ఎట్లా ఏం కాదా మా పోవాలని. నాకు ఎడ్డి పిల్లగాడు ఉన్నాడు, ఇడిసబట్టి ఏ మీటింగులు అంటే ఆ మీటింగ్ వాడు ఉన్నది. నాకు వాళ్ళు వచ్చేటోళ్ళు వాళ్ళు లేరు. మాకు కావాలి, దయచేసి మాకు పోడు భూములు.
మరి ఆ దున్నుకొని ఇత్తలేరు, ఊకే గడుకోవాలి వచ్చి బెదిరిస్తుండ్రు, తాపుకోవాలి వస్తుండ్రు, బెదిరిస్తుండ్రు. మీది ఆడుంది భూమి అంటుండ్రు, వాళ్ళదే అంటుండ్రు. మా అత్తమామ చేసిన భూములన్నీ వాళ్ళేనట. ఇక మేమే ముసలోళ్ళ మీద దానికి వచ్చినాం, ఇంకా వాళ్ళ దాని పట్టరు. ఇక పిల్లలే ముసలోళ్ళ దానికి వచ్చిర్రు, ఇంకేంది మాదే భూమి అనబట్టరు.
నా పేరు గుండెలి రాజేందర్. మా విలేజ్ అక్కాపూర్, మాచారెడ్డి మండల్. మాది అయితే గత 50-60 ఏళ్ళ నుంచి కూడా మా తాతలు ఉన్నప్పటి నుండి కూడా ఈ భూమిని అనేది సాగులో ఉంచారు. తర్వాత మా నాన్న చేసిండు. తర్వాత ఇప్పుడు మా నాన్న ఎక్స్పైర్. తర్వాత నేను చేస్తున్నా. నాకు బుద్ధి తెలియనప్పటి నుండి కూడా నేను డ్రైవర్ ఫీల్డ్ ఉన్నా. నేను కూడా ట్రాక్టర్ కూడా ఎప్పుడైనా కానీ నేను ఏ బండి మీద ఉన్నా తీసుకొచ్చుకొని ఎప్పుడైనా భూమి అనేది సాగులో ఉంచుకున్నా. ఇప్పుడే కాదు, 2008-9లో కూడా అప్పుడు చంద్రబాబు హయాంలో కూడా మేము 24 గంటలు కూడా ట్రాక్టర్లు నడిచినాయి. అప్పుడు ఎడ్లతో కూడా ప్రతి ఒక్కరం సాగు చేసుకున్నాం. కానీ ఈ మధ్యలో ఏమైందంటే సంవత్సరం నుండి అక్కది అడ్డం పోయినందుకు గుడిసెలు తీసేస్తారు అని చెప్పేసి అడ్డం పోయినందుకు ఆమెను కొడితే కాలు కూడా మిరవడం జరిగింది. ఆ రిపోర్ట్లు తీసుకుపోయి పోలీసులను కూడా వాళ్ళ దగ్గరికి పోయి కూడా వాళ్ళపైన కంప్లైంట్ చేసినా కానీ ఇదివరకు కూడా ఎలా.